ఈ కూటమి ప్రభుత్వాన్ని మేల్కొల్పడానికి, ఇంకా చెప్పాల్సి వస్తే కూడా మర్చిపోయినట్లు ప్రవర్తిస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని అట్లా గుచ్చి లేపడానికి 12వ తారీఖున యువత కోసం యువత పోరు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని ప్రకటించే వాళ్ళందరికీ కూడా కొన్ని అంశాలను చెప్పాలనుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు మనసు పెట్టి వినాలి, పని చేయాలి. కొన్ని విషయాలు అడిగి చెప్పించుకోకూడదు. దాదాపు మీరు 3,700 కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్కి బాకీ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని గౌరవంగా, మా ముఖ్యమంత్రి అనే గౌరవంతోనే మాట్లాడుతూ ఉన్నా నేను. ఈరోజు మీరు చెప్పుకునే ప్రతి అంశం కూడా చదువుతో ముడిపడిన అంశాన్ని మీరు గుర్తించాలి. చదువు మీద పెట్టే డబ్బులు అది సమాజానికి పెట్టే పెట్టుబడిని గమనించాలి. మీరు మాట్లాడుతూ ఉంటేనే అదేదో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నా వల్లనే వచ్చింది, నా వల్లనే వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. అయ్యా, కంప్యూటర్లు డబ్బులు తెచ్చిపెట్టవు. కంప్యూటర్లు అమ్ముకునే వాడికి ఏమైనా కంప్యూటర్లు అమ్మితే డబ్బులు రావచ్చేమో, ఎందుకంటే మీకు వ్యాపార లక్షణం ఉంటుంది. నిరంతరం మీరు కానీ వ్యాపార లక్షణాన్ని కలిగి ఉంటారని రాష్ట్రం అంతా అనుకుంటూ ఉంటుంది. సామాన్యమైన కడు పేదవాడు కూడా చదువుకొని ఈ రోజున ఉద్యోగాలు చేస్తూ ఉన్నారంటే దానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్, దాన్ని కంటిన్యూ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పూర్వ ముఖ్యమంత్రి. ఊరకనే రావు. ఈ రోజున IT బ్రాంచ్లో లక్షలాది మంది పిల్లలు ఉన్నారంటే అది మీ ఆలోచన కాదు, ఆ ఆలోచన రాజశేఖర రెడ్డి గారిది, తదనంతరం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఊరికే మాట్లాడితే IT నేను తెచ్చినా, బిల్డింగ్ కట్టినా, బిల్డింగ్ కట్టినా, ఆడ కట్టిన హైటెక్ సిటీ బిల్డింగ్ ఏందో మాకు తెలుసు, ఆ చుట్టుపక్కల భూముల సంగతి మాకు తెలుసు, అందులో ఏది గొప్పది కూడా మాకు తెలుసు. కానీ ఈ రోజున IT సెక్టర్లో ఉన్న ఉద్యోగాలకి ఎవరినైనా సరే అడగండి, ఫీజులు తిరిగి కట్టడం అనే ప్రభుత్వమే కట్టడం. దానికి కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు. కేవలం అర్హత అనే దాని మీదనే కట్టిన సంగతికి గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ మీ వలన చదువులు కుంటుపడే అవకాశం ఉంది. అక్కడక్కడ వింటున్నాం, హాల్ టికెట్లు ఇవ్వడం లేదు, సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని వింటా ఉన్నాం. మీరు మొత్తం బకాయిలు కట్టాలి. దాదాపు 3,700 కోట్లు ఉన్నాయి అవి. మీరు పెట్టిందేమో 2,600 కోట్లు. అప్పులు కడతారా? వచ్చే ఈ సంవత్సరంలో ఖర్చు పెడతారా? మీకు అర్థం కావాలా? మాకైతే భయం వేస్తూ ఉంది. ఎందుకంటే మీ బ్రెయిన్లో, I mean మీ యొక్క ఆలోచనలో చాలా కీలకమైన మార్పులు ఉంటాయి మిగతా వాళ్ళకంటే కూడా. కనుక ఫీ రియంబర్స్మెంట్ డబ్బులన్నీ కట్టేయాలి మీరు. వచ్చే సంవత్సరానికి కూడా బకాయిలను కూడా చూసుకోవాలని మిమ్మల్ని నిద్రలేపడం కోసం, మీకు చెప్పడం కోసం సాగిస్తున్న కార్యక్రమం ఒక పోరు. 12వ తారీఖున యువత పోరు పేరు మీద ఈ విషయాన్ని మీ కలెక్టర్ల ద్వారా మీకు తెలియజేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో.